Hi friends, welcome to Swaroopa DSP channel. మా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే లైక్ నెంబర్ అనేది కామెంట్ పెట్టేసేయండి. ఈరోజు కలెక్షన్ వచ్చేసి బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. నక్షి బ్యాంగిల్స్ అలాగే లక్ష్మీ హారాలు కూడా ఈరోజు కలెక్షన్లో చూపిస్తాను. ఈ కలెక్షన్లో మీకు ఏది నచ్చినా కూడా 8341376799కు వాట్సాప్ మెసేజ్ చేసేసేయండి. అవైలబిలిటీ చెక్ చేశాక గూగుల్ పే, ఫోన్పే, పేటిఎం మూడు కూడా same number. Cash on delivery అయితే లేదండి. ఫస్ట్ వచ్చేసి బ్యాంగిల్స్ చూపిస్తాను. న్యూ డిజైన్ అండి, మీరు ఎక్కడ కూడా చూసి ఉండరు. ఇంకొకటి ఏంటి అంటే మీకు ఆఫర్ ప్రైస్ ఆల్రెడీ స్టేటస్లో వేసాను, ఆర్డర్స్ తీసుకుంటున్నాను. స్టేటస్లో వేసాను, షార్ట్ వీడియో పెట్టాను. మీకు చాలామంది ఫుల్ వీడియో అడుగుతున్నారు కాబట్టి నేను వీడియో చేస్తున్నాను. లిమిటెడ్ స్టాక్ అండి, ఎక్కువ లేవు. ఒక్కొక్క సైజ్ వచ్చేసి 10 10 తెప్పించాను. ఇప్పుడు ప్రజెంట్ అయితే 5 to 6 అలా ఉన్నాయి అంతే, ఎక్కువైతే లేవు. మళ్ళీ రీస్టాక్ అవుతాయో కూదో తెలియదండి. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం బుక్ చేసేసుకోండి. ప్యూర్ నక్షి అండి, ఇదిగో చూడండి, మొత్తం కూడా నక్షి గోల్డ్ పాలిష్. మనకు బ్యాంగిల్ మొత్తం కూడా గోల్డ్ పాలిష్లో వస్తుంది. ఇక్కడ అమ్మవారు వచ్చేసి నక్షిలో వస్తుంది చూడండి. Openable కడాస్ అండి, అసలు ఎంత బాగున్నాయో. బయట మీరు ఎక్కడన్నా చూడండి, ఇలాంటివి కొంచెం వెయిట్ కూడా ఉన్నాయి. బయట వచ్చేసి Openable కడాస్ ఏవైనా కూడా సింగిలే 600 650 ఉంటుంది. మనకు పేరు వచ్చేసి ఇదిగోండి, లోపల సైడ్ కూడా చూసేసేయండి ఎలా ఉందో. ఎటువంటి గుచ్చుకోవడం కానీ అలా ఏమి ఉండవు. సైజెస్ చాలా మంది 28 210 అడుగుతున్నారు, అవి అయితే సైజెస్ రాలేదండి. Now present ఏంటి అంటే 22, 24, 26, 26 వరకు లాస్ట్ ఉంది. 26 సైజు 28 వాళ్ళు 210 వాళ్ళు కూడా తీసుకోవచ్చండి. 100% 210 వాళ్ళు కూడా తీసేసుకోవచ్చు. ఎందుకు అంటే ఇవి Openable కడాస్. మీకు ఎలా ఓపెన్ చేసుకోవాలన్నది కూడా క్లియర్గా చూపిస్తాను. సైడ్కి ఇలా ఇలా హుక్ ఉంటుందండి, ఇలా హుక్ తీసేసి ఇలా. ఇది యాక్చువల్లీ 22 సైజ్ అండి, 22 సైజు. మీకు ఎగ్జాంపుల్గా మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇది 22 సైజు నాకు పట్టదండి, ఎందుకంటే నా సైజు 24, ఇది 22 నాకు పట్టదు. మీరు చూస్తున్నారు కదా ఇది. కానీ ఇది ఓపెన్ చేశాక, ఓపెన్ చేసేసి ఇలా వేసుకోవాలి, ఇలా వేసుకోవద్దు, ముందే చెప్తున్నాను. ఇలా వేసుకుంటే పట్టదు, మనకి ఇక్కడ వెడల్పుగా ఉంటుంది కాబట్టి ఇలా పట్టదు. ఇలా వేసుకోండి. ఇలా వేసుకొని ఇది పెట్టేసి ఇది పెడితే 22 సైజ్ కూడా ఎంత బాగా పట్టిందో చూసేసేయండి నా హ్యాండ్కు. కాబట్టి మీరు తక్కువ సైజు ఉన్న వాళ్ళు కూడా తీసేసుకోండి, మీకు కరెక్ట్ సైజు ఉన్నా తీసుకోండి. 28 210 అడిగే వాళ్ళు మాత్రం 26 తీసేసుకోండి, ఎందుకంటే చాలా పెద్దగా వచ్చింది 26. ఇది 26 సైజ్ అండి, పెద్దగా వచ్చింది కాబట్టి 210 వాళ్ళైనా కూడా ఈజీగా ఇలా ఓపెన్ చేసి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఫ్రంట్ సైడ్ ఇటు ఒకటి అటు ఒకటి వేసుకుంటే అసలు గోల్డ్ కూడా అసలు పనికి రాదండి. అసలు ఈ బ్యాంగిల్స్కి గోల్డ్ కూడా పనికిరాదు, అంత బాగుంది. ఇది చూసారు కదా, ఇలా తీయకండి రాదు, ఇలా ఇలా సైడ్ నుంచి తీసుకోండి.
ఓకే, క్లియర్ కదా? ఎందుకంటే మీకు అర్థం అవ్వాలని చెప్పేసి క్లియర్గా పెడుతున్నాను. ఈ సైజు 2-2 సైజు. నార్మల్ కాస్ట్ అయితే 950 అండి. మీరు ఎక్కడైనా కూడా అసలు చూడండి, మీకు క్లియర్గా కూడా చూపిస్తున్నాను. కొంచెం వెయిట్ ఉన్నాయి. నార్మల్ కాస్ట్ అయితే 950 రూపీస్. మీకు పండుగ ఆఫర్ అండి, బతుకమ్మ పండుగ ఆఫర్లో 650 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. పేరు రెండు బ్యాంగిల్స్ వస్తాయి. రెండు బ్యాంగిల్స్ కూడా ఓన్లీ 650 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలనుకున్న వాళ్ళు మాత్రం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. లిమిటెడ్ స్టాకు, కొన్ని పీసెసే ఉన్నాయి. ఎంత బాగున్నాయి చూడండి, అసలు ఎంత బాగున్నాయి, ముద్దుగా ఉన్నాయి. నేను ఆల్రెడీ ఒకటి 2-4 సైజ్ పక్కన పెట్టుకున్నాను కూడా ఇది. నెక్స్ట్ ఇదిగోండి ఈ బీడ్స్ అండి. అసలు వీడియో చేయడానికి టైం ఉండట్లేదు. మొన్న లైవ్లో పెట్టుకున్నాను కదా, అప్పుడు చాలా మంది అడిగారు. గోల్డ్ పాలిష్లో వస్తుందండి లాకెట్. లాకెట్ వచ్చేసి బిగ్ సైజ్లో ఉంటుంది, లక్ష్మీదేవి అమ్మవారితో వస్తుంది. మీకు ఇక్కడ డిజైన్ కూడా చూసేసేయండి. సేమ్ మనకు గోల్డ్కు కార్వింగ్ ఎలా ఉంటుందో సేమ్ అదే విధంగా వస్తుంది. పైన ఇలా 2 పికాక్స్ ఉంటాయి. మిడిల్లో మనకు లక్ష్మీదేవి అమ్మవారు ఉంటుంది. ఇది మూవ్ అవుతుందండి. చాంద్బాలి డిజైన్లో వచ్చేసి ఇలా మనకు ఇలా వస్తుంది. మొత్తం కూడా పచ్చల్లో వస్తుందండి. మనకు గోల్డ్లో యూజ్ చేసే పచ్చలు ఉంటాయి కదా, అలా. బ్యాక్ సైడ్ కూడా చూసేసేయండి, ఇలా ఉంటుంది. ఇదంతా కూడా కెంపు స్టోను. పైన బీడ్స్ వచ్చేసి మీకు బీడ్స్ కూడా డిఫరెంట్గా డ్రాప్ షేప్లో వచ్చాయండి. బీడ్స్ డబల్ కలర్ షైనింగ్తో ఉంది చూడండి. మనకి ఇది డబల్ కలర్ షైనింగ్తోని డ్రాప్ షేప్లో వచ్చేసి ఇక్కడ వచ్చేసి నక్షి బాల్. కట్టుతీగ ఫినిషింగ్ కూడా చూసేసేయండి, ఎంత నీట్గా కట్టుతీగతో మేక్ చేశారో. ఇలా వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా మీకు చైన్ అనేది లింక్స్ కాకుండా ఎటువంటి చైన్ ఇచ్చారో చూడండి. 26 ఇంచ్లో ఉంది. బ్యాక్ చైన్ అయితే ఇలా వస్తుంది. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రజెంట్ అయితే 6 కలర్స్ ఉన్నాయి. 1050 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. మీరు ఇలా అల్లడానికే బయట వచ్చేసి 300 to 400 తీసుకుంటారండి. బీడ్స్ కాక మీకు పెండెంట్ చాలా బిగ్ సైజ్లో ఒక్కటి వేసుకున్న చాలండి, నిండుగా ఉంటుంది. 1050 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు ఈ కలర్ కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీను అలాగే గ్రీన్ డబల్ షేడ్లో ఉంది. నెక్స్ట్ పర్పుల్ కలర్ అండి. పర్పుల్ కలర్ మీకు బీడ్స్ కూడా చూసేసేయండి. నక్షి బాల్స్ ఎటువంటి కలర్ అనేది పోదండి. మీరు రెగ్యులర్గా అంటే పార్టీస్కైనా ఫంక్షన్స్కైనా రెగ్యులర్గా యూజ్ చేయొచ్చు, అంత బాగుంటుంది. సేమ్ మనకు గోల్డ్ లాగే ఉంటుంది. గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. ఫినిషింగ్ కూడా మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను. పర్పుల్ కలర్, లెమన్ ఎల్లో అండి, Lemon yellow colour. Screen shot ఇలా తీసేసుకోండి. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్, ఏది తీసుకున్నా కూడా 1050 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. స్నఫ్ కలర్ అండి, సపోటా కలర్ ఉంటుంది కదా, ఆ కలర్ మనకు సపోటా పండు కలర్. అన్నీ కూడా ఇదిగో చూడండి, లెంత్ 26 ఇంచెస్లో ఉంటుంది.
నెక్స్ట్ వచ్చేసి sky blue colour. Last colour వచ్చేసి పిస్తా గ్రీన్ కలర్. మెయిన్ లాకెట్ హైలైట్, లాకెట్కి తగ్గట్టు బీడ్స్ కూడా ఉన్నాయి చూడండి. మీకు బీడ్స్ షైనింగ్ అనేది ఇక్కడే తెలిసిపోతుంది. పిస్తా గ్రీన్ కలర్. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ స్క్రీన్ షాట్ తీసేసి 8341376799కు వాట్సాప్ మెసేజ్ చేసేసేయండి. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మీది ఎన్నో లైక్ అన్నది మాత్రం కామెంట్లో కామెంట్ పెట్టేసేయండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.